విజయవాడ పశ్చిమ నియోతుర్గంలో మంగళవారం జేన్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పరస సురేష్ విజయవాడ జేపీఎం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సుజనా చౌదరికి గ్రహణం పట్టిందని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను డబ్బాస్తో అమాయక ప్రజలను ఓట్లు కొలగొట్టున్నారని ప్రయత్నిస్తున్నారని డబ్బా అహంకారంతో కుల మత ఆత్మీయ సమావేశాలు పెడుతున్నారని మండిపడ్డారు జనసేన ఒక తొందర పూర్వమైన వాతావరణాన్ని చేయాలని చెప్పి జరిగింది ఆ కుట్రలో భాగమే ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో ఒక గ్రహణం పట్టినట్టు సృజనా గ్రహణం అనేది పశ్చిమ నియోజకవర్గంలో పట్టింది ఈ సృజనా గ్రహణం అనేది తురుగు చంద్రులను మింగేసినట్టు గ్రహణం ఏ విధంగా అయితే తురుగు చంద్రులు మింగేస్తుందో ఈ రోజున పశ్చిమ నియోజకవర్గం పేద పరిధిలో మనం మింగేస్తుంది పేద ప్రజలని ఎంతో మబ్బిపై ఈ ప్రలోపాలు పెట్టి ఈ రోజున డబ్బు అహంకారంతో కులాహంకారంతో ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో చాలా దుర్మార్గాలు జరిగే చేస్తున్నారు ఆత్మీయ సమావేశాలని చెప్పని ప్రజలను మబ్బు పెట్టి ఈ ఒక వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అధికారాన్ని ఛేదించుకోవాలని చెప్పని ఒక కుట్ర జరుగుతుంది ఈ సుజనా చౌదరి చరిత్ర చూస్తే ఎంతో నేర ఉంది ఈ రోజున పన్నెండు సంవత్సరాలు సుజనా చౌదరి రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఎక్కడ కూడా ప్రజలకు ఎటువంటి సహాయం చేసిన వాడు కాదు ఇక సుజనా పన్నెండు సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేశాడు ఈ చంద్రబాబు నాయుడు పిసుకులో సుజనా చౌదరి నూట ఇరవై ఆరు సెల్ కంపెనీలు ఒక దొంగ కంపెనీలో పెట్టి ఐదు ఆరు వేల కోట్ల రూపాయలకు బ్యాంకులకు బ్యాంకులను ఎగ్గొట్టిన ఈ సుజనా చౌదరి ఈ రాష్ట్రంలో ఇది ఈ పశ్చిమ నియోజకవర్గంలో అవినీతి అని మాట్లాడటం చాలా చాలా హాస్యాస్పదంగా ఉంది అలాగే ఇతర వెనకాల కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరు కూడా అమ్ముడుపోయి ఈ రోజున ఈ పశ్చిమ నియోజకవర్గానికి అన్యాయం చేయాలని చెప్పి పశ్చిమ నియోజకవర్గంలో అనేక గొడవలు చేయాలని చెప్పి అలాగే ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ రాకపోవడానికి కారణం ప్రధాన కారణం కూడా చురునా చౌదరి అని చెప్పి నేను చెప్తున్నాను ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు రాష్ట్ర రాజ రాజ్యసభ సభ్యుడిగా ఉండి కనీసం ఈ యొక్క రాష్ట్రానికి నిధులు కేటాయించడంలో కానీ లేకపోతే ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకురావడంలో కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరించి తన యొక్క ఆస్తు తన యొక్క కేసుల కోసం ఈడీ కేసు ఆరు వేల కోట్ల రూపాయలు అవినీతి చేసి ఈడీ కేసుల్లో ఎదుర్కోలేదా చురునా చౌదరి ఈ ఎదుర్కొంటూ ఈ రోజున బీజేపీ మునుసుగులో ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాడు ఇటువంటి సుద్నా చౌదరిని ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ ప్రజలు తరిమి తరిమి కొట్టాలని చెప్పి ఇటువంటి అవినీతి పరుడు ఫోర్ ట్వంటీ ఈ యొక్క ఆర్థిక నేరస్తుడు రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఇటువంటి ఇటువంటి నేరస్తులు చాలా డేంజర్ చెప్పి ఇటువంటి ఆర్థిక వ్యవస్థను దేశ వ్యవస్థను నాశనం చేసే ఈ సుదిన చౌదరిని తరిమి తరిమి కొట్టాలని చెప్పి అందరూ తెలియజేస్తున్నాను అలాగే ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఈ యొక్క పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన ఒక మైనార్టీ జలీల్ ఖాన్ పక్కన మనిషి నిందే కూడా నడవలేని వ్యక్తి ఈ రోజు నా సుజనా చౌదరి అభివృద్ధి చేస్తాడని చెప్పడం ఎంత హాస్యాస్పదంగా ఉందంటే రోజు నా ప్రజలను మోసం చేయడం కదా ఈ యొక్క జలీల్ ఖాన్ గారు నేను అడుగుతున్నాను నువ్వేం చేసావు పశ్చిమ నియోజకవర్గంలో నువ్వు ఇంట్లో కూర్చుని ఆత్మ ప్రజలు నీ మీద నీ మీద నమ్మకంతో ఓటేసి ఇంట్లో కూర్చొని నువ్వు నువ్వు కిలీరు నవ్వుతూ చీడికోకపోతు పక్కలేదా ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో నువ్వేం చేశావు ఒక ఒక మతోన్మాత అయిన సుజనా చౌదరిని తీసుకు పశ్చిమ నియోజకవర్గంలో నువ్వు గెలిపించాలని లేదా ఒక ముస్లిముల మీద క్రైస్తవుల మీద దాడు చేస్తున్న ఈ బీజేపీ గవర్నమెంట్ నీకు తెలియదా ఈ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాల్లో ఎన్ని చోట్ల ఎక్కడ బీజే దళితుల మీద ముస్లిముల మీద క్రైస్తవుల మీద దాడు చేయలేదా ఇవన్నీ నీకు తెలియదా నువ్వు చూడలేదా ప్రశ్నిస్తాను అలాగే బీజేపీ యొక్క కుట్రలో ఈ పశ్చిమ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలోనే కానీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి చాలా కుల మతాలు పశ్చిమ నియోజకవర్గాలు పశ్చిమ పుల మతాల వైపు ఖర్చు ప్రయత్నిస్తుంది ఇక్కడే కాదు రాష్ట్రంలో ప్రతి ఈ బీజేపీ పోటీ చేస్తున్న ప్రతి చోటల పది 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 అసెంబ్లీయే కానీ ఐదు ఆరు పార్లమెంటరీ సీట్లే కానీ కుట్రపూరితంగా ఈ యొక్క వైసీపీ బీజేపీ టీడీపీ జనసేన ఈ నాలుగు పార్టీలు కలిపి కుటుంబపూర్వకంగా వ్యవహరిస్తూ ఈ యొక్క బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఈ యొక్క మ్యాచ్ ఫిక్సింగ్ లో భాగంగానే ఈ యొక్క